బంగారం వెండి ధరలు మరోసారి పరుగులు తీస్తున్నాయి. బంగారం ఇప్పటికే గరిష్ట స్థాయికి చేరింది. వెండి ధర కూడా మరోసారి లక్ష రూపాయలు దాటిపోయింది కేజీ. అయితే వినియోగదారులు పెద్దగా బంగారం వెండి కొనుగోలు చేయకపోయినా బంగారం వెండి ధరలు మాత్రం ఎందుకు పరుగులు తీస్తూ ఉన్నాయి అని అనుమానం కలగవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల్లో సెంట్రల్ బ్యాంకులు ఉంటాయి. భారతదేశంలో ఎలాగైతే రిజర్వ్ బ్యాంకు, చైనాలో సెంట్రల్ బ్యాంకు, అమెరికాలో సెంట్రల్ బ్యాంకు, రష్యాలో సెంట్రల్ బ్యాంకు, ఇలా సెంట్రల్ బ్యాంకులు ఉంటాయి. బ్యాంకుల మొత్తాన్ని నియంత్రించే వ్యవస్థ. ఇవి పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చిన సమయం నుంచి ఆయా దేశాల్లోని సెంట్రల్ బ్యాంకులు బంగారం కొనుగోలు మీద పడ్డాయి. ఇక రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభమైన తర్వాత ఆ కొనుగోలు మరింత పెంచాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం బంగారం విలువ పద్నాలుగు నుంచి ఇరవై రెండు శాతం పెరుగుతూ ఉంది. అంటే బ్యాంకు వడ్డీ రేట్ల కన్నా కూడా వేగంగా బంగారం ధర పెరుగుతూ ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్తుతానికి ఎనిమిది వందల ఎనభై రెండు టన్నుల బంగారాన్ని నిల్వ చేసింది. ఒక్క అక్టోబర్లోనే ఇరవై ఏడు టన్నుల బంగారం కొనుగోలు చేసింది. భారత్ తర్వాత టర్కీ అత్యధికంగా బంగారం కొనుగోలు చేసింది. చైనా వద్ద మూడు వేల ఆరు వందల యాభై టన్నులు, అమెరికా వద్ద ఐదు వేల ఐదు వందల టన్నులు, బ్రిటన్లో రెండు వేల తొమ్మిది వందల యాభై టన్నులు, ఇలా రిజర్వ్ బ్యాంకుల వద్ద బంగారం గుట్టల గుట్టలుగా పోగుబడింది. ఈ బంగారాన్ని కొనుగోలు ఇంకా మరింత పెంచుకుంటూ పోతా ఉన్నాయి ప్రతి నెల. ఇక ప్రస్తుతానికి ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై వద్ద ట్రేడ్ అవుతా ఉంది. ఇక కేజీ సిల్వర్ అయితే లక్ష ఒక వెయ్యి రూపాయలు దాటిపోయింది. రాబోయే కొద్ది రోజుల్లో కూడా బంగారం ధరలు మరింత ఎగబాకే అవకాశమే కానీ తగ్గినా కొద్దిగా వంద నూట యాభై తగ్గుతూ ఉంటే పెరిగినప్పుడు పదిహేను వందల వెయ్యి పెరుగుతూ పోతూ ఉంటాయి. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రెండు వేల ఆరు వందల యాభై డాలర్ల వద్ద ఉంది. అది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి మూడు వేల నూట యాభై డాలర్లు దాటవచ్చని అంచనా ఉంది. అంటే దాదాపుగా పద్నాలుగు శాతం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో బంగారం ధర ఎటు పరుగులు తీయబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.